రాష్ట్రంలో విద్యను బలోపేతం చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. వేసవి సెలవులకు ముందే విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు అందజేయాలనే ఉద్దేశంతో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద పుస్తకాల పంపిణీ వేగంగా జరుగుతోంది. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ బాలయ్య మాట్లాడుతూ, ఇప్పటికే మండల విద్యాశాఖ కార్యాలయానికి పాఠ్యపుస్తకాలు చేరుకున్నాయని, ఆయా పాఠశాలలకు తరలింపు ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు. జూన్ పన్నెండున పాఠశాలలు పునఃప్రారంభమయ్యే రోజే విద్యార్థులకు పుస్తకాలు అందేలా ఏర్పాట్లు పూర్తి చేశామని పేర్కొన్నారు. పాఠశాల విద్యను మెరుగుపరిచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తోందని, ఉపాధ్యాయులు విద్యార్థుల్లో చదువుపై ఆసక్తిని పెంపొందించేలా బోధన నిర్వర్తించాలనే ఆదేశాలు ఉన్నాయని ఎంఈఓ తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో చర్యలు కీలక పాత్ర పోషిస్తాయని అభిప్రాయపడ్డారు.
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్స్ను ఈ విద్యా సంవత్సరం గాను అన్ని మండల కేంద్రాలకు దాదాపు చేరవేయటం జరిగింది. అదేవిధంగా మండల కేంద్రం నుంచి స్కూల్ పాయింట్లో కూడా చేరవేస్తూ ఉన్నాము. ఈ స్టూడెంట్స్ కిట్స్ సంబంధించి ఒక బ్యాగు, మూడు జతల యూనిఫామ్లు, ఒక జత షూ, నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు, సాక్స్లు, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ డిక్షనరీ మొదలైనటువంటి విద్యార్థికి అవసరమైనటువంటి మొత్తం టిఎల్ఎం అంతా కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ఖర్చుతో విద్యార్థికి అందజేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా పాఠశాల పునఃప్రారంభం రోజే విద్యార్థులకి అందజేయాలనేటటువంటిది గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి యొక్క ఆదేశాలు. ఆ విధంగానే మా శ్రీకాళహస్తి మండల విద్యాశాఖ పనిచేస్తూ ఉంది. దాదాపు ఇప్పటికే కొన్ని కిట్లంతా కూడా స్కూల్ పాయింట్కి చేరవేయటం జరిగింది. ఇక గత ఈ రాబోయే రెండు రోజుల్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.